సాయంకాలం 6 గంటల లోపల అయిపోతుందయ్యా.
అయ్యో అయ్యో ప్లేట్ మింగేశారా?
ఏమైందన్నా? అన్నా ఏమైందన్నా చెప్పన్నా? అయ్యో అయ్యో అన్నా, దేవుడా నువ్వే కాపాడాలి.
ఏమైందిరా?
ఇప్పుడు పిలిస్తే ఇప్పుడు వచ్చావా?
ఎందుకురా ఇలా నా ప్రాణాలు తీస్తున్నావు?
ఏ వెదవా, ఏంటా చూపు? ఇక్కడ ఎవడైనా సినిమా చూపిస్తున్నాడా? తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళవయ్యా. త్వరగా రా, వచ్చి బేడీలు తీవయ్యా. అయ్యయ్యో మా అన్న చచ్చిపోయేలా ఉన్నాడే. అన్నా నేను ఈ తలకూర పెట్టరా అన్నా? అన్నా నువ్వు ధైర్యంగా ఉండన్నా, నువ్వు చాలా మంచివాడివి, తినగా స్వర్గానికి వెళ్తావు. ఇదే నా శవదం. నువ్వు కాలి బూడిదయ్యేలోపు ఈ పోలీసులు అందరి తలకాయలు తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను. నీ మీద వడ్డన్నా.
ఎందుకురా అలా భయపెడతావు? వాడికి ఏమీ అవ్వదు, నోరు మూసుకోరా.
వీడికి ఏమైనా జరిగితే ఏమవుతుందక్క?
మన బతుకు బస్ స్టాండే.
అన్నా అన్నా, నీ చివరి కోరిక ఏంటో చెప్పన్నా, నీ తమ్ముడిని నేను నెరవేరుస్తానన్నా.
అపశకునాలు మాట్లాడకురా, నాకు అసలు ఎడం కన్ను కొట్టుకుంటోంది.
వీడికంటే ఆ వాటర్ ఎంతో మంచోడు కదా.
అవునే, ఇప్పుడు అది చాలా ముఖ్యం.
ఓయ్ లెఫ్ట్ పోనీ.
హాస్పిటల్ రైట్ లో ఉందిరా.
తెలుసులే పుస్కి.
సార్ వీడు పీకు పీకమంటారా సార్?
మాట్లాడబాకండి అయ్యా, వీడితో మాట్లాడితే మీద రాయేసినట్టే.
ఓయ్ బండాపు.
అరే ఏంట్రా ఇది?
చూసావంటే వీడి కొద్ది చేస్తలు.
ఇప్పుడు వీడి కడుపులో ఏమైపోయినట్టు.
బాగా తినమంటున్నాడు.
నువ్వు ఉన్న పొజిషన్ లో ఇప్పుడు అవసరం అంటారా? ముందు ఆసుపత్రికి వెళ్దాం, వచ్చేటప్పుడు చూసుకోవచ్చు.
చూసావే వీడి పొగరు.
ఏం పాపం చేసుకుందో పడిపోయింది.
నా కొడుకు ఏమైనా అయిందో నీ బట్ట తల బద్దలైపోద్ది.
ఏంటమ్మా అందరూ బెదిరిస్తున్నారు? ఆడు చేసిన ఏదో పనికి రాదా బాధ్యత?
నీదే బాధ్యత. నిన్ను మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను.
ఏ ఆడోకే ఆడికేం కాదు, మోహం చూడు మోహం. చిన్న పిల్లని ఏదో చెప్పి భయపెట్టుంటావు, లేకపోతే ఆడెందుకు బ్లేడ్ బింకుతాడు? నా కొడుకొత్తాడు రోయ్, ఆడి దగ్గర యాక్స బ్లేడ్ ఉంది, అదెట్టే నీ మెడ కోసేస్తాడు.
ఇది ఒకటి, వాడు ఎప్పుడు ఎవరిని ఎలా మెంటల్ చేస్తాడో నాకు తెలియదు.
డాక్టర్, మీరు ఆపరేషన్ చేసి నా పేకులన్నీ బయటికి తీసి జాడించి వదిలిపెట్టినా కూడా ప్యాడ్ వస్తాయి కానీ బ్లేడ్ మాత్రం రాదు.
ముందు నా చేతులు వదలరా.
ఏడకూడదు, హైనెస్ వచ్చేసాను కదా. నీకు కొంచెమైనా బుద్ధి ఉందాయా? జరగకూడదు జరిగితే కన్నవాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
అరే వాల్టర్, అన్నదమ్ములిద్దరూ ఎన్ని ఎదవ పనులు చేస్తున్నారు. ఏ రోజైనా కోర్టు కేసు అని తిప్పించానురా? అది మన టైపిస్ట్కి అర్థమయ్యేలా చెప్పరా.
ఏమిటి టైపిస్టా? హైనెస్ రా వంకాయ్.
నేను ఒక గవర్నమెంట్ డాక్టర్ని, నువ్వు చెప్పమన్నా నేను అబద్ధాలు చెప్పను.
క్వార్టర్స్ లో 6 నంబర్ ఇల్లేగా?
అవును, నీకెలా తెలుసు?
ఆ బంగాళా పెంకులున్న ఇల్లే కదన్నా, 4 పెంకులు తీస్తే నేనే లోపల దిగుతాను. నువ్వు రా అన్నా, చెప్పిన మాట వింటారులే.
కొంచెం పెద్ద మనసు చేసుకోండి సైనస్, ఇది నా లైఫ్ అండ్ డెత్.
మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు.
సక్సెస్! ఎవరు ఏడవద్దు, మా అన్నయ్య బతికాడు. మా అన్నయ్య
ఫింగర్ సచ్చినాడా, ఇటు పనులు చెయ్యొచ్చా? నువ్వు లేకుండా నేను బతకగలనా?
ఈ మాత్రం దానికి ఏడ్చి పెడబొబ్బులు పెట్టకు. బ్లేడ్ మీకు చదవడానికి నాకేమైనా తిక్క? నాకు ఒక అమ్మాయి లైన్ వేస్తుందిగా, నేను ఒక్కరోజు కనిపించకపోయినా గిలగిలాడిపోదు. ఇప్పుడే ఉంటా నీ పుత్రరత్నం యాక్టింగా నాది యాక్టింగా? కుమ్ము వదిలి పెట్టేశానుగా.
నేను అప్పుడే అనుకున్నాను నువ్వు 10 మందిని సొంపే కదరా సస్తావు. యాక్టింగ్ అట.
మీరు తీసుకొచ్చిన పేషెంట్ బ్లేడు గీడే మింగలేదు. He's a liar.
లాయరా? ఈడెప్పుడు లాయర్ అయ్యాడు?
ఏం చైనీస్, నేను ఎంత కష్టపడి కొట్టుకొచ్చాను, తేరగా వాళ్ళకి ఇచ్చేద్దాం అంటున్నావు.
వదిలేరా, ఆ రేంజర్ గార్డ్ని బురుడి కొట్టించావు కదా, అది చాలరా మనకు.
సైనస్, ఒక్క నిమిషం. నా సర్వీసులో పండు తినేసి టెంక పారేసే వాళ్ళని ఎంతో మందిని చూశాను, కానీ ఈడున్నాడే, ఈడు పండుతో పాటు టెంకను కూడా మింగేసే ముదురు టెంకే. దయచేసి వీడిని ఎలాగైనా వదిలించుకోండి సైనస్, లేదంటే మీ సంస్థానం మొత్తాన్ని మింగేస్తాడు. ఇది దేవుళ్ళాంటి మీ మీదొట్టు.
అందరూ గుంపుగా మేళంతో ఎక్కడికి బయలుదేరారు?
ఎక్కడికి బయలుదేరుతున్నావా? నువ్వేమన్నా నటనలో పెద్ద నటరాజువా? సాయంత్రం మండపానికి రారా, వచ్చి మా యముణ్ణి చూడరా.
నమస్కారం సూర్య.
హలో హలో సార్. నమస్కారం సార్.
అగరం విద్యా సేవా సంస్థ అభినందన సభకి విచ్చేసిన వారందరికీ పిఠాపురం జిల్లా పరిషత్ హై స్కూల్ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు ఉత్తమ ఉపాధ్యాయుల బిరుదు పొందిన శ్రీ శ్రీరాములు గారు ప్రసంగిస్తారు.
హైనెస్,
మన తెలుగు భాషని రక్షించిన కొందరు మహానుభావులైన పూర్వీకులు ఏమన్నారంటే,
ఇప్పుడు సాంగ్ చేసుకుంటాడు చూడు,
అభ్యాసం కూసు విద్యని, విద్య లేనివాడు వింత పశువని అభివర్ణించారు. అంటే దాని అర్థం ఏమిటి?
మమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి దొబ్బేయమని అర్థం.
నేర్చుకున్న కొలది చదువు అబ్బుతుందని, చదువుకోని వాడు పశువుతో సమానమని చెప్పారు.
ఇదే డైలాగ్ ఎన్నేళ్ళగా చెప్తారా?
మనం మన ఇంటి పిల్లలు చదువుకుంటే చాలు అని అనుకుంటాం. కానీ సౌకర్యాలు లేక, స్తోమత లేక వెనకబడి తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్న అభాగ్యులు, అనాథలైన ఎందరో విద్యార్థుల్ని తమ సొంత బిడ్డలుగా భావించి వీరి తండ్రి శ్రీయుతులు శివకుమార్ గారు ఈ కుర్రాడు చదివిస్తున్నారు. మన పాఠశాలలో కూడా 40 మంది విద్యార్థుల చదువుకి, 6 అధ్యాపకుల ఉద్యోగాలకి ఈ అగరం సంస్థ వాళ్లే బాధ్యత తీసుకుని నడిపిస్తున్నారు. అదొక్కటే కాదు, దక్షిణాపథం అంతటా కేవలం విద్య కోసమే ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు.
అన్నా తమ్ముళ్ళిద్దరూ కోట్లు కోట్లు సంపాదిస్తున్నారుగా, ఇవ్వడానికే.
హైనెస్, ఒక్క ముక్క అర్థం కాలేదు పిచ్చి వెధవా.
ఆ సూర్యుడు లోకమంతటికీ వెలుగును ప్రసాదిస్తున్నాడు. ఈ సూర్యుడు ఎంతో మందికి విద్యను ప్రసాదిస్తున్నాడు. ఇతను 10 కాలాల పాటు వర్ధిల్లాలి.
సినిమాలో త్రిష తాత క్యారెక్టర్ కొట్టేయడానికి ఎన్ని పట్లు పడుతున్నాడో చూడు ముసలాడు.
ఇప్పుడు సూర్య గారు ప్రసంగిస్తారు. రండి సార్.
సరే సరే, చాలు చాలు చాలు. గురువుగారు నా మీద ఉన్న అభిమానం కొద్ది పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నేనేమంత గొప్పవాడిని కాదు. ఇంతకంటే చదువు కోసం సహాయం చేసేవాళ్ళు ఎంతో మంది మన దేశంలో ఉన్నారు. నేను సినిమా వాడిని కనుక తెలుస్తోంది. సరేనమ్మా, చేసే సహాయం అదో చెప్పకుండా చేయొచ్చు కదా అని ఇద్దరు ముగ్గురు నన్నే అడిగారు. ఇది నా పబ్లిసిటీ కోసం చేస్తున్నది కాదు. ఇది చూసి ఇంకో 10 మంది సహాయం చేయడానికి ముందుకొస్తే మనకు మేలే కదా. నీకేమయ్యా సినిమా వాడివి, హాయిగా సంపాదిస్తున్నావు, ఇవ్వచ్చు కదా అని కొంతమంది అనుకుంటారు. ఇది కష్టపడి సంపాదించింది, దొంగ సొమ్ము కాదు.
అన్నా నీకే చెప్తున్నాను అన్నా.
నాకు చేతనైనంతలో 100 మందిని చదివిస్తున్నాను, మీకు చేతనైనంతలో ఒక్కళ్ళని చదివించండి. ఈరోజు అగరం నాది, రేపు మీదవ్వాలని ఆశిస్తున్నాను. దయచేసి అందుకు సహకరించండి. Thank you sir.
ఇదిగో హైనెస్, హైనెస్, ఇటు రావయ్యా. ఏంట్రా? రావయ్యా. సూర్యకి నా గురించి కాస్త చెప్పరా.
ముందే చెప్పచ్చు కదా. Excuse me Surya, small request. వీడు నా సంస్థానానికి చెందినవాడు. వాడు నేర్చుకున్న విద్యలు నీ ముందు ప్రదర్శించాలనుకుంటున్నాడు. నీ హైనెస్ నుంచి చెప్తున్నాను, ఓ 5 నిమిషాలు అలా కూర్చో. Thank you. సూర్య, వీడు నీలాగే ఒక కళాకారుడు. నటిస్తాడు, నాటకాలు వేస్తాడు, డాన్స్ చేస్తాడు, ఫైట్లు చేస్తాడు.
ఏ డిస్కా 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 డిస్కా.
వీడికి ఇవన్నీ అవసరమా?
ముందు ఒక ఇంగ్లీష్ పాట వింటావా?
కానివ్వండి.
వీడు 10 పైసలు కూడా పనికిరాడు.
అయిపోయిందా?
సూర్య, నవరసాల గురించి నీకు బాగా తెలుసు, కానీ మా అబ్బాయి ఎలా చేస్తాడో ఒకసారి చూడు. సింగారం చేయరా, చేయరా సింగారం. హాస్యం, నవ్వు, భయం, అసహ్యం, ఆశ్చర్యం, ఇప్పుడు రౌద్రం.